Go. ఇది ఈజీ సినిమా సంబంధించినటువంటి మా వాళ్ళంతా ఎంజాయ్ చేస్తున్న విధంగా హిమాయత్ సాగర్ లేక్ లో ఈ విధంగా మా వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు. మిగతా మా ఈజీ సినిమా సభ్యులను చూడొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి సభ్యులంతా కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. ఈజీ సినిమానా మజా కానీ మన డిఓపి గారు కూడా అంటున్నారు. అక్కడికి వెళ్తే కూడా చూడండి ఎంజాయ్ చేస్తున్నారు, ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈరోజు లంచ్ తర్వాత జరిగిన కార్యక్రమం ఏమో కానీ లంచ్ తర్వాత ఇక్కడికి వచ్చేసరికి చాలా ఎంజాయ్ చేస్తారు. నెక్స్ట్ మ్యాన్ ఇంకొకరు కూడా తయారవుతాడు. ఏం చేయాలో అర్థం కాక మన డిఓపి సార్ కూడా ఆగం ఆగం అవుతాడు. వీళ్ళందరూ ఇట్లా తిరుగుతాడు ఏందని.
మీ అమ్మ ఎంత దూరం పోయిండా?
ఇది ఏ ఇస్మాయిల్ అంత దూరం వద్దా బాదా. అగో ఎవరిది? ఇస్మాయిల్ ఏమో పట్టుకొస్తాడు. ఏ ఇంకొకరు ఎవరు బయటికి వెళ్ళాం, నాకు డౌట్ వచ్చే భయమే. నలుగురు అయ్యారు, ముగ్గురు ఉన్నారు ఏందని. ఏ రానిగా.
ఏ ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఏ లే
ప్యాంట్ ఇప్పుకున్నావు ఎందుకు?
అన్నా నాయుడన్నా రండి, అంత దూరం పోకే దాదా.
అది రాదు. ప్యాంట్ ఎందుకు ఇప్పుకున్నావు?
వచ్చేసారు ఇక రాని. అగో ఏమో తెచ్చిండు.
అది పైకి ఉంది.
ఏయ్ అంటే బాగా లోతుల కద్దు, ఇక్కడ వరకే ఇక్కడ వరకే ఇక్కడ వరకే. కెమెరా ఉంది చేతిలో, అది గుర్తుపెట్టుకోర్రి. మీ వాటర్ పడనీయకురు కొంచెం.
సార్, ముందు కెమెరా ఉన్నట్టు.
మెడకేసుకో, మెడకో, చేతికేసుకో. చలో.
నువ్వు ఉన్నా వెళ్ళాల, ఉండు ఉండు. సెట్ అయిన తర్వాత.